ముళ్ళు ఏడడుగులు ఇరువురి మనసుల కలయికకు సరియైన వేదిక శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో. ఏడు జన్మలు ఏకమయ్యే ఏడడుగుల కళ్యాణం. ఇద్దరి మనసుల గుండె చప్పుడు ఒక్కటైతే సంతోషం. ఆ సంతోషాన్ని మీ సొంతం చేసుకోవాలనుకుంటే అది శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరోతోనే సాధ్యం. అన్ని కులాల వారికి వివాహ సంబంధాలు కుదర్చటంలో 25 సంవత్సరాల విశేష అనుభవం కలిగిన ఏకైక marriage bureau Shri Sai marriage bureau. అతి తక్కువ సమయంలోనే మీకు నచ్చిన, మీకు అన్ని విధాలా సరిపడే సరియైన పెళ్లి సంబంధాలు కుదర్చబడును. ఒంటరిగా రండి, ఇక మీకు సరిపడే తోడును సెలెక్ట్ చేసుకోండి.
దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా ఇంత ఘనంగా జరిగేనా?
సంప్రదాయమైన పెళ్లి సంబంధాలకై విచ్చేయండి శ్రీ సాయి మ్యారేజ్ బ్యూరో, పాత బస్టాండ్ దగ్గర, కమలా మెడికల్ ఎదురుగా, పెరుమాళ్ల శ్యామ్ సుందర్ హాస్పిటల్ పైన, Khammam. Shri Sai real estates, Khammam. Proprietor Yelamandala Jagadish. Contact 7075170179, 9849191410 and 9440779546.
Communist ఉద్యమానికి 100 ఏళ్ల చరిత్ర ఉంది, విప్లవోద్యమానికి 50 ఏళ్ల చరిత్ర ఉంది. ఈ 100 ఏళ్ల 50 ఏళ్ల చరిత్రలో అనేక విప్లవోద్యమ పోరాటాలు నిర్వహించారు, త్యాగాలు చేశారు. అయినప్పటికీ సాధించాల్సినటువంటి విషయంలో వెనకబడిపోయాము. ఇవాళ సమసమాజాన్ని సాధించడంలో ఇవాళ సక్సెస్ కాలేకపోయాము. వీటన్నిటిని సమీక్షించుకొని ఈ దేశంలో కార్మిక వర్గానికి, ఈ దేశంలో పేద వర్గాలకి, ఈ దేశానికి ఒక అండగా ఉండటం కోసం సిపిఐఎంఎల్ ప్రజాపంద, సిపిఐఎంఎల్ ఆర్ఐ, సిపిఐఎంఎల్ పిసిసి, సిపిఐఎంఎల్ మూడు కలిసి సిపిఐఎంఎల్ మాస్ లైన్గా ఒక నూతన విప్లవ పార్టీ ఆవిర్భవిస్తూ ఉంది. ఈ విప్లవ పార్టీ ఆవిర్భావానికి పోరాటాల పురిటిగడ్డ అయినటువంటి ఖమ్మం వేదిక కాబోతా ఉంది. ప్రజాస్వామిక ఉద్యమాలకు కేంద్రమైన ఖమ్మంలో ఈ మహాసభ జరగడం ఎంతో ఆనందదాయకం. ఈ మహాసభల నుంచి దేశంలో పెరుగుతున్న ఫాసిస్టు విధానాలకు వ్యతిరేకంగా ఒక బలమైన ఐక్య విప్లవోద్యమాన్ని నిర్మించడం కోసం మేము కర్తవ్యాలు తీసుకుంటా ఉన్నాం. ఈ క్రమంలో జరిగేటువంటి మహాసభని జయప్రదం చేయాలని ఇలా బైక్ ర్యాలీ నిర్వహించాం. ఖమ్మం ప్రజలు, ఖమ్మం పుర ప్రముఖులు అందరూ కలిసి మాస్ లైన్ మహాసభ బహిరంగ సభను కూడా జయప్రదం చేయాలని కోరుతా ఉన్నాం.